నాకు తెలిసిన రాజకీయాల్లో పన్నెండు పదమూడు సంవత్సరాలుగా నేను చూసిన నాయకత్వంలో వీళ్ళు ఇండిపెండెంట్ నాయకత్వం నాయకత్వం కలిగినటువంటి వాళ్ళు, ఎవరికి కూడా బానిసత్వం చేసే నాయకత్వం కాదు. అండ్ మోర్ ఓవర్ ఈ పది మంది ఎవరు కూడా కల్వకుంట్ల తారక రామారావు గారి నాయకత్వాన్ని ఒప్పుకోనటువంటి వాళ్ళు. ఆయన ముఖ్యమంత్రి కావాలి అనుకున్నప్పుడు ఈ పది మంది కూడా వ్యతిరేకించారు. కాబట్టి ఈ పది మందిని టార్గెట్ చేసి ప్రజల ముందు వీళ్ళను అనవసరంగా దోషులుగా నిలబెట్టి ఒక రాజకీయ క్రీడ మాత్రమే ఆడుతున్నారు. ఇవన్నీ
సో ఒకవేళ వాళ్ళు, నేనేమంటున్నా, ఈ పది మంది కేటీఆర్ నే విభేదిస్తే గనక పార్టీకి రాజీనామా చేసి వెళ్లాల్సింది, ఎందుకు వెళ్ళలేదు?
అసలు వాళ్ళు వెళ్ళలేదంటుంటే మీరు వెళ్ళాలని మీరు మీరు ఎట్లా అంటారు సార్?
ఆయన ఎందుకు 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 కండువా కప్పుకోవాల్సిన?
అయితే ఈ పది మంది కూడా కల్వకుంట్ల తారక రామారావు గారు నేను ముఖ్యమంత్రి అవుతాను మీరు సపోర్ట్ చేయండి అన్నప్పుడు ప్రధానంగా ఈ పది మంది ఆయనను వ్యతిరేకించినటువంటి వారు. ఆయన నాయకత్వాన్ని, ఆయన వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఆయన కింద వచ్చి పనిచేయడానికి ఈ పది మంది కూడా ఇష్టం లేనటువంటి వాళ్ళు. కాబట్టి ఈ పది మందిని కల్వకుంట్ల తారక రామారావు గారు కార్నర్ చేసి ప్రజల ముందు దోషులుగా నిలబెట్టే ప్రయత్నం చేస్తున్నాడు.